సిగ్నల్ అందట్లేదు.
రా రాఘవరెడ్డి.
ఏ ఏ ఓ బడికి వా.
ఏంటి రాఘవరెడ్డి, ఎందుకు ఈ మీటింగ్? మీ నాన్న ఉండగానే ఎలక్షన్ మీ ఫేవర్లో ఉంది, ఎందుకు వీడితో కాంప్రమైజ్?
ఇప్పుడు ఇష్యూ గెలవటం ఓడటం కాదు సుదర్శన్ రెడ్డి, బతకటం. కనీసం ఈ జనరేషన్లోనైనా వీళ్ళు కొట్టుకోవడం ఆపైపోతే ఎలా? అతను ఒక ఇనిషియేటివ్ తీసుకున్నాడు, దాన్ని మనం ఎంకరేజ్ చేయడం మానేసి అసలు ఈ మీటింగే వేస్ట్ అంటే ఎలా?
అసలు ఈ మీటింగ్ గురించి బసిరెడ్డికి తెలుసా?
ఇంకా తెలీదు. ముందు వీళ్ళు ఏదన్నా ఓ అగ్రిమెంట్కి వస్తే.
వీడితో నాకు అగ్రిమెంట్ ఎందుకు కృష్ణారెడ్డి? వీడు మా నాయన్ని పొడిచినాడు, నా పిల్లోడిని చంపుతానన్నాడు.
బాలరెడ్డి,
వీడిని ఇప్పుడే ఒక్కటికి నరుకుతా, జైలుకి పోతా. మా నాయన నాకు మినిస్టర్ అయినాక బెయిల్ మీద బయటకు వచ్చా. ధర్మా ఇట్టే పోయినా.
నిన్ను చంపి జైలుకి నేను పోతా. మా అత్త మినిస్టర్ అయినాక బెయిల్ మీద బయటకొస్తా. ఈ ఆప్షన్ నీకే కాదు, నాకు కూడా ఉంది. నీకో కథ చెప్పేదా? రెండెకరాల రైతు కూలోళ్ళను పెట్టుకునే తాహత లేక పెండ్లాన్ని తోడుకుని పొలం పనులకు పోయినాడు. వాని ఆరేండ్ల పాప ఇంటికాడనే ఉండి సంవత్సరం కూడా లేని తమ్ముణ్ణి సముదాయిస్తాండది. ఏడిచినాడని ఎండలో ఎత్తుకుని తిరిగిందేమో, మా పటేళ్లకు జ్వరం కాసింది. పార్టీలు కొట్లాటలతో బాంబులేసుకుని ఊర్లాయే. పొద్దుగోకినాక బస్సులేడ తిరుగుతాయి బాలరెడ్డి. పది మైళ్ళ దూరం ధర్మాసుపత్రి. పిల్లనెత్తుకుని పోయే తల్లికి డాక్టర్ ఆలస్యమైందన్నాడు. అమ్మ బోరు మంది. ఇదే కథ తిరగమలిచి చెప్పేదా? రెండెకరాల రైతు, కరెంటు నీళ్లు దండిగా ఉండాయి. పెండ్లాన్ని ఇంటికాడనే వదిలి కూలోళ్ళని తోడుకుని పొలం పనులకు పోయినాడు. అమ్మ ఇంటికాడనే ఉండి పిల్లుణ్ణి చూసుకుంటాండే. పాప బడికిపాయ్. ఎండలో ఆటలాడిందేమో, మా పటేళ్లకు జ్వరం కాసింది. పార్టీలు కొట్లాటలు లేని ఊళ్ళు కదా బాలరెడ్డి. బస్సులు మచ్చుగా తిరుగుతాండాయి. పాపని ఆసుపత్రికి తీసుకుపోయినారు. ఆడ డాక్టర్ సెలైనెక్కించి ఇంటికి పంపినాడు. ఆ పొద్దు మర్నాడు పాప బడికిపాయ్. అమ్మ నవ్వింది. మొదటి కథ మీ నాయన రాసింది. రెండోది నేను రాద్దాం అనుకునేది. ఏం చేద్దాం బాలరెడ్డి, నువ్వే చెప్పు.
అవు, మా నాయన చేసిన తప్పే. ఐదు రూపాయల కోసం ఒక తలకాయ నరికేసినాడు. మరి మీ నాయన ఏం చేసినాడు? అది గుడక తీసుకుంటే ఇద్దరిని చంపేసినాడు. దానికేం చెప్తావు? మేము మొదలుపెట్టినాం సరే, మీరు ఆపినారా? మేము నరికినాం సరే, మీరు ఒదిగినారా? తిరిగి కత్తెత్తినారు కదా. ఏ రాఘవరెడ్డి మాట్లాడవే.
I'm sorry. ఇక్కడ లేని మా నాయన తరఫున ఇక్కడికి రాని మీ నాయనకు క్షమాపణ చెప్తాండా.
ఆ రోజు మీ నాయన తల నరికిన వెంటనే మా నాయన ఇలా కూర్చొని మాట్లాడుంటే ఈ ఇరవై ఊళ్ళ బతుకు వేరుగా ఉండేది. కనీసం మన పిల్లలకైనా అవకాశం ఇద్దాం. ఈ పీస్ తాలూకు కాస్ట్ ఓ ఐదేళ్ళు, ఒక ఎమ్మెల్యే, ఒక మినిస్టర్. నాకోకే, నేను నిలబడినా, నువ్వే గెలు.
ఇదంతా ముందే ఇంటికి మాట్లాడేది రాఘవరెడ్డి.
పోయిన తూరి రెండు బళ్ళు వేసుకొచ్చినావు బాలరెడ్డి, మాట్లాడినా. ఈ తూరి నాలుగు బళ్ళు వేసుకొచ్చినావు, అందుకే కొట్టి మాట్లాడుతాండా. యుద్ధం చేసే సత్తా లేనోడికి శాంతడిగే హక్కు లేదు. నా ఫోన్ నంబర్ ఆయన కాడుంది, మెసేజ్ చెయ్యి. నీ ఆన్సర్ ఎస్ అయితే నువ్వు ఎమ్మెల్యే అయినాక ఊరేగింపుగా పోయి మీ నాయనని కలిసి వద్దాం. నో అయితే పూలెందల పూలంగళ్ల కాడ నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా, కర్నూలు కొండారెడ్డి బుర్జు కాడ నుంచి అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ దాకా, బళ్ళారి కనుల్లో దాంకొన్న బెలగం పొలాల్లో పండుకున్నా వదలా, తరుముకుంటా వస్తా, తలకాయ కోస్తా.
కృష్ణారెడ్డి, నా ఇన్నేళ్ల రాజకీయ జీవితంలో ఆ ఏరియా నుంచి వచ్చిన ఒక ఫ్యాక్షనిస్ట్ సారీ చెప్పడం చూడలేదయ్యా. ఫస్ట్ టైం ఇదేనయ్యా, ఫస్ట్ టైం.
ప్రతి ముప్పై సంవత్సరాలకి బతుకు తాలూకు ఆలోచన మారుతుంది. సినిమా వాళ్ళు దాన్ని ట్రెండ్ అంటారు, వ్యాపారవేత్తలు ఫ్యాషన్ అంటారు, రాజకీయ నాయకులు తరం అంటారు, మామూలు జనం జనరేషన్ అంటారు. కానీ ప్రతి జనరేషన్లోనూ ఆ కొత్త థాట్ని ముందుకు తీసుకెళ్లేవాడు మాత్రం ఒక్కడే వస్తాడు. వాడిని టార్చ్ బేరర్ అంటారు. వెళ్తున్నాడు చూసావా బాలరెడ్డి, వాడే ఆ టార్చ్ బేరర్. మీ ఏరియాలో కత్తులు మలవాలా కంకులు మలవాలా అనేది what decide చేస్తాడు. తగ్గాడు కదా అని ఇంకా పిండేయాలని చూడకు బాలరెడ్డి. పాలివ్వడానికి ఆవు కాదు, పులి. రక్తం తాగుతాడు. ఆ తర్వాత నీ ఇష్టం.
హలో ఆవి, నేను బానే ఉన్నానే.
రాఘవ, ఎలా ఉన్నావు?
ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు ఆయన?
బానే ఉన్నాడు, తనకేం కాలేదు. మీ చిన్నయ్యకి ఏం కాలేదు.
ఏమండే బసిరెడ్డి కొడుకుతో మీకు మీటింగ్ అని చెప్పాను, తెగ టెన్షన్ పడిపోతున్నారు ఇక్కడ.
ఇంతకీ మీరెక్కడున్నారు?
కొమ్మద్దు వచ్చాం.
మీరు అక్కడికెందుకు వెళ్ళారు?
మా అత్తారూరు, ఏం రాకూడదా?
అవి ఇది సరదా కాదు, నేను చెప్పే జాగ్రత్తగా విను. మీరు ముందు మా ఇంటికి వెళ్ళండి, నేను రేపొద్దునే వస్తాను. అక్కడ మా మన్నగాళ్ళు ఉంటారు, వాళ్లతో నాకు ఫోన్ చేయించండి. అర్థమైందా?
రాఘవ,
అవి నేను చెప్ నీకు అర్థం.